ఆయనదే షాప్ అది. తప్పకుండా రాము గారు, మీరు తప్పకుండా అక్కడ వేసుకో. సార్ ఇచ్చేటప్పుడు వేసుకో, వేసుకో, వేసుకో. ఇస్తున్నారు. ఏయ్, కాలు పెట్టు. వర్ధిల్లాలి కొలికపూడి గారి నాయకత్వం.
ముప్పై ముప్పై సంవత్సరాల్లో నేను
ఈ- ఈ- ఈ అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే నేను చెప్పులు వేసుకుంటాను అని రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్పులు లేకుండానే ఎండైనా వానైనా అలానే తిరిగాడు.
సార్
ఈరోజు మళ్ళీ బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పులు వేసుకున్నాడు.
ముప్పై సంవత్సరం ఆయన నాయసం ఇంత మట్టికి tiruvuru లో టీడీపీ కాబట్టి నాకు తెలియదు. ముప్పై సంవత్సరాలు ఈ సార్ వచ్చారు, టీడీపీ గెలిపించారు. ఒక్కసారి సార్ పాదపట్టుకుంటాను.
వద్దు నా బిడ్డ.
పేరమ్మా అంటే మా మా మిస్సెస్
నిన్న మెసేజ్ పెట్టాను నీకు. చూసావు కదా?
ఇదే చేతి ఒక్కసారి మీ పాద నాకు కొంచెం అంటారు, నాకు కొంచెం అంటారు. మీకే మీకే సార్ వద్దుకాయ.
ఏం ఏం కావాలి? నానస్వరూప్ గారు, మీరు ఎట్లా వస్తే మేము ఎలా నుంచోవాలి? ప్రజలు రండి, మీరు రండి. రాబోయే.